సోదర బంధువులందరికీ స్వాగతము, వనక్కము. This is South Asia maps Doctor J Reddy education channel. ఈ తెలుగు సిరీస్లో మీకోసము Human Ecology అంటే మానవ జీవావరణ శాస్త్రంలోని యూనిక్ టాపిక్స్ను తెలుగులో మీ ముందు ఉంచదలుచుకొని ఈ యొక్క ప్రజెంటేషన్ మీకోసము ప్రిపేర్ చేశాను. ఇది పార్ట్ 7. ఇది టైటిల్ ఆఫ్ the topic ఏమిటి అంటే మహాకాయుడు అంటే ఏమిటి, హోమో కొలాసస్ Homo sapiens అంటే ఏమిటి, Human Ecology కాన్సెప్ట్ ఇది. ఇక్కడ ఉండేది హోమో కొలాసస్, ఇక్కడ ఉండేది Homo sapiens. ఇక్కడ అబ్రివియేషన్ హెచ్సి అని పెట్టాను, ఇక్కడ హెచ్ఎస్ అని పెట్టాను. Human Ecology చాలా ముఖ్యమైనది. మన current socio political economic factors అన్ని దీనితో ఇన్ఫ్లుయెన్స్ చేయబడతాయి. కానీ చాలా మందికి దీని గురించి అంత పెద్దగా అవగాహన లేదు. ఎక్కువగా ఓల్డ్ పారాడైమ్ అంటే సోషియో పొలిటికల్ వ్యూ పాయింట్ మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. ఇది ఇకలాజికల్ పారాడైమ్ అన్నమాట, ఇకలాజికల్ పెర్స్పెక్టివ్. నేను ఆంగ్లంలో దాదాపు 200+ వీడియోలు చాలా పెట్టాను. ఆంగ్ల భాష తెలిసిన వారు దాన్ని అక్కడ చూడవచ్చు. తెలుగు ప్రజలకు తెలుగులో చెప్పాలని ఉద్దేశంతో ఇది చేయబడింది. ఉత్తర అమెరికాలో ఉన్న కాబట్టి తెలుగులో పటుత్వం అంతగా ఉండకపోవచ్చు, కానీ చాలా వరకు తెలుగులోనే చెప్తాను. With English loan words, technical words English లోన్ వాడినా మీకు దాదాపు అర్థమవుతుంది. హోమో కొలాసస్, Homo sapiens అంటే ఏమిటి? ఈ సిరీస్ అన్ని మిత్రుల కోసం నేను ఇక్కడ పొందుపరచబడింది. ఇక్కడ ఇది విహంగ వీక్షణం, బర్డ్స్ ఐ వ్యూ లాగా అనుకోవచ్చు. ఆల్రెడీ ఒక 4 or 5 human ఈకాలజీలో చేశాను. ఇప్పుడు మనము పార్ట్ 7లో ఉన్నాము. Human ecology, Homo colossus, Homo sapiens అంటే ఏమిటి? హోమో కొలాసస్ లాగా, భారీ కాయుల్లాగా, మహాకాయుల్లాగా ప్రపంచంలో ఉండే దాదాపు అంత జనాభా జరిగితే, కాయలుగా మారితే ఏమి జరుగుతుంది అనే కాన్సెప్ట్ మీకు చక్కగా దీనివల్ల అవగాహన జరుగుతుంది. ఇవన్నీ నేను ఇక్కడ South Asia maps J Reddy దాంట్లో పెట్టాను. మీరు ఆడ వెళ్ళి దాన్ని తిలకించవచ్చు.
టాక్సనామికల్ గా లిన్నేయస్ ఆయన స్వీడన్ ఆ ప్రాంతం నుంచి వచ్చిన వారు బైనామియల్ నామింక్లేచర్ అని పెట్టాడు. అంటే ఏమీ లేదు, రెండు పేర్లు ఉంటాయి. ఇప్పుడు రైస్ తీసుకుంటే వరి, ఒరైజా సెటైవా అంటాము. ఒక గోధుమ తీసుకుంటే ట్రిటికమ్ ఈస్టం అలా అంటాము. అలాగనే హ్యూమన్స్ ను Homo sapiens అని పెట్టారు. ఆ సాపియన్స్ అంటే వైజ్, ఇంటెలిజెంట్, జ్ఞాని అని అర్థము. కొందరు అంటారు హ్యూమన్స్ కాయిన్ చేశారు కాబట్టి వాళ్ళని సాపియంట్ అని వాళ్ళు వాళ్ళే పెట్టుకున్నారంటారు. అది ఇది అప్రస్తుతం కాదు. డాక్టర్ కాటన్ ప్రకారం humans are have same intelligent like yeast and bacteria. ఆయన చాలా చక్కగా చెప్తారు. నేను అందులో కొన్ని ఆంగ్లంలో వీడియోలు కూడా పెట్టాను, మీరు చూడొచ్చు. Homo colossus, Homo sapiens. ఈ స్పీసీస్ ఏంటంటే వారి ఇంటర్ బ్రీడింగ్ సక్సెస్ఫుల్ గా ఇంటర్ బ్రీడింగ్ అయిన తర్వాత సంతాన ఉత్పత్తి జరుగుతుంది. Homo sapiens, హోమో ఈయన డాక్టర్ కాటన్ హ్యూమన్ ఇకాలజిస్ట్, ఆయన చాలా ఇన్ఫ్లుయెన్షియల్ వ్యక్తి. ఆయన ఓవర్ షూట్ అనే పుస్తకాన్ని రాశారు. అందులో ఆయన ఈ టర్మ్ కాయిన్ చేస్తారనమాట, హోమో కొలాసస్ అని. అంటే జస్ట్ ఇది ఉపమానం లాగా. Homo sapiens, Homo colossus అంటే జస్ట్ కజిన్స్ లాగా అనుకోవచ్చు, ఇంటర్ బ్రీడింగ్ హ్యూమన్స్ లాగానే. So traditional humans, Homo colossus అంటే మా తల్లిదండ్రులు 100 years back ఉన్న వాళ్ళంతా దాదాపు Homo sapiens, సింపుల్ లివింగ్. వాళ్ళు జస్ట్ విలేజ్లో పుట్టే వాళ్ళు, ఒక 200 5000 కిలో క్యాలరీస్ వాళ్ళ ఎనర్జీ సరిపోయేది, 4-5 పేర్స్ ఆఫ్ బట్టలు ఉండేది, బేర్ ఫుట్ వాకింగ్ ఏమి ఉండేది కాదు. ఈవెన్ వెల్దియెస్ట్ పర్సన్ కూడా అలాగే బతికారు. వాళ్ళు ఏమంటే కొంచెం వెల్దియెస్ట్ పర్సన్ అయితే వాళ్ళు కొంచెం పెద్ద ఇంట్లో ఉండారు, అది పెద్ద ఎనర్జీ కన్జంప్షన్ కాదు, one time resources energy consumption మాత్రమే. సగటు మానవులు Homo colossus. Homo sapiens అంటే ఏంటంటే 2500 కిలో క్యాలరీస్ ఎనర్జీ కంటే చాలా ఎక్కువగా అనుభవిస్తారు, కన్జ్యూమ్ చేస్తారు. ఇక్కడ ఎనర్జీ అనేది బ్రాడ్ టర్మ్ గా యూజ్ చేశాను నేను, అంటే జనరల్ గా రీసోర్సెస్ లాగా అనుకోవచ్చు. అంటే men made with iron and steel. నువ్వు ఉన్నావు, నడుచుకుంటూ పోతున్నావు, Homo sapiens. నువ్వు ఒక బైసికల్ కొన్నావు, నువ్వు హై లెవెల్ ఆఫ్ ఒక medium level of low level of Homo sapiens నుంచి కొలాసస్ గా మారినట్టు అనుకోవచ్చు. తర్వాత నువ్వు మోటార్ బైక్, 2 వీలర్ కొన్నావు, ఆటోమొబైల్, ఇంకా నీ స్టేటస్ మహాకాయం లాగా పెరిగింది. అందులో నువ్వు కారు కొన్నావు అంటే ఇంకా అన్నమాట, అంటే రిసోర్సెస్ కన్జ్యూమ్ చేసుకుంటూనే పోతూ ఉన్నారు. ఇది resource consumer, excess resource consumer అంటారు. Homo sapiens bare subsistence living లాగా మనము అనుకోవచ్చు. ప్రోడిగల్ అంటే ఆ వనరులను దుర్వినియోగం చేసే వ్యక్తి అని కూడా అనుకోవచ్చు. ప్రోడిగల్ అంటే ఊరికి ఖర్చు పెడుతూనే ఉంటారు. ఇక్కడ ఖర్చు పెడుతూ ఉన్నారంటే ధనము అని కాదు, మనీ కాదు. Money ecologically has no value, it has to map to energy or resources eventually. ఎక్కువ ధనవంతులయ్యారు, ఎక్కువ రిసోర్సెస్ కన్జ్యూమ్ చేస్తున్నారని జెనరిక్ ఇండికేషన్. మహాకాయులు సగటు మానవుడు అన్నమాట. He consumes more energy resources, whereas the సగటు మానవుడు Homo sapiens consumes only round about 2500 kilo calories energy and so on. ఇవన్నీ నేను ఆంగ్లంలో మీకు చాలా చక్కగా పొందుపరిచాను. ఇది ఆ ఇకలాజికల్ కాన్సెప్ట్. టైం ఉన్నప్పుడల్లా మీకు తెలుగులో చెప్తూ ఉంటాను. ఇది చాలా క్లియర్గా అక్కడ చెప్పాను, మీరు వాటిని చూసుకోవచ్చు అన్నమాట. వాటిని అలా తెలుసుకోవచ్చు ఆ వెబ్సైట్లో, యూట్యూబ్ ఛానల్. ఇది ఎగ్జాంపుల్ తీసుకుంటే రేనాడు ప్రాంతంలో, కందనూలు జిల్లా, కర్నూలు జిల్లా ప్రాంతంలో సంకలాపురం అని ఒక గ్రామం ఉంది. ఇది కుందు నది లోయలో ఉంటుంది, ఆ మైదానంలో ఉంటుంది. అది దాదాపు బనగానిపల్లె ఓల్డ్ షియా ప్రిన్స్లీ స్టేట్ కు 3 కిలోమీటర్స్ తూర్పు ప్రాంతంలో ఉంటుంది. ఇది రేనాడు ప్రాంతము, కర్నూలు జిల్లా, ఓల్డ్ హిస్టారికల్ జిల్లా. Banaganapalle town itself is in the Jureru river gorge. ఇది ఎర్రమల మౌంటైన్స్ అవుట్స్కర్ట్స్ లో ఉంటుంది. ఇంతకుముందు అక్కడ ఉన్న ప్రజలు ఏం చేశారు, ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ నడుచుకుంటూ పోయారు బనగానపల్లెకు. సంకలాపురం నుంచి నడుచుకుంటూ పోతే దాదాపు గంట గంటన్నర పట్టేది. తర్వాత సైకిల్లో వచ్చి సైకిల్ తీసుకుని పోతే అరగంటలో పోయి, ఇప్పుడు ట్రాక్టర్లు ఉన్న వాళ్ళు ట్రాక్టర్లు పోతున్నారు, కార్లు ఉన్న వాళ్ళు కూడా కార్లు పోతున్నారు. అంటే నార్మల్ Homo sapiens నుంచి మానవుడు హోమో కొలాసస్ స్టేటస్ కు వెళ్ళిపోతున్నాడు అని అర్థం. అంటే మీరు ఈవెన్ సింపుల్ ఈవెంట్స్ తీసుకునే కూడా మీకు Homo sapiens, హోమో కొలాసస్ అంటే ఏమిటి అనే కాన్సెప్ట్ క్లియర్ గా అర్థమవుతుంది మీరు నిశితంగా పరిశీలన చేస్తూ ఉంటే. సమస్య ఏమిటి, ఎందుకు ఇదంతా చెప్పాల్సి వచ్చిందంటే, ప్రస్తుతం 2025 సంవత్సరం సిఈలో 8300 మిలియన్ పీపుల్ ఉన్నారు ప్రపంచంలో. మిలియన్ అంటే 6 సున్నాలు ఉంటాయి, బిలియన్ అంటే 9 సున్నాలు ఉంటాయి. మిలియన్ అంటే లక్ష కంటే పైన ఉంటుంది, క్రోర్ కంటే తక్కువలో ఉంటుంది. క్రోర్ ఇక్కడ ఉంటుంది, లక్ష ఇక్కడ ఉంటుంది. అంటే భారత్లో పోస్ట్ పార్టీషన్ భారత్లో ఇప్పుడు 1400 మిలియన్ పీపుల్ ఉన్నారంటే 140 క్రోర్స్ లాగా, అంటే కొంచెం చైనీ కంట్రీ కంటే కొంచెం ఎక్కువ, చీనా కంటే కొంచెం ఎక్కువ ఉంది. రీసెంట్గా పాపులేషన్ పెరిగిపోయింది వాళ్ళకంటే. ఇప్పుడు ప్రపంచంలో కొలోసల్స్ చాలా మంది లో కొలోసల్స్ డెవలపింగ్ కంట్రీస్ ఏదో అంటుంటారు, దాన్ని మీడియం కొలోసల్స్ లాగా మనం అనుకోవచ్చు. United States of America, Canada and Western Europe, Australia, New Zealand, most of South Africa high level colossal status లో ఉన్నారని మానవాళిని అనుకోవచ్చు. అంటే ప్రపంచంలో ఉన్న దాదాపు 830 crore human population medium level కొలోసల్కి వెళ్ళిపోతే ఏమవుతుంది? అండ్ హై లెవెల్ కొలోసల్కి అందరూ వెళ్ళిపోవాలి అంటుంది. దాన్నే పొలిటీషియన్స్ ఎక్కువ అర్థం కాని వాళ్ళు జీవన ప్రమాణాలు పెంచాలి పెంచాలి అంటారు. జీవన ప్రమాణాలు ఎలా పెంచుతాము? జీవన ప్రమాణాలు ఒక పర్సన్కు పెంచాలంటే పెద్ద ఇల్లు ఉండాలి, ఒక వాళ్ళు జాకూజీ, సోనాలు, వాటికి గిజ్మోస్ ఉండాలి, ఒక 2 వీలర్ ఉండాలి, 4 వీలర్స్ ఉండాలి. ఒక ఫ్యామిలీలో 4 మెంబర్స్ ఉంటే ప్రతి ఒక్కరికి ఒక కారు ఉండాలి, లేకపోతే 2 వీలర్ ఉండాలి. ఇవన్నీ ఏంటి? మనీ కాదు, ఇదంతా ధనం కానే కాదు, ఇదంతా map to the resources, mostly non renewable resources. ఒక కారు, ఒక కంప్యూటర్, సెల్ ఫోన్ అంటే మీరు ఎలా ఊహించుకోవచ్చు అంటే coal, iron, steel or aluminium, all these metals extracted deep by drawdown process, churned it and converted into this. These are non-renewable resources. Geological millions of billions of history of earth formation అప్పుడు ఇవి వచ్చాయి. ఇప్పుడు హ్యూమన్ బీయింగ్స్ చాలా ఫాస్ట్గా దీన్ని కన్జ్యూమ్ చేస్తున్నారు. Only rainfall, traditional agriculture is renewable that can sustain certain amount of population Homo sapiens. అంటే Homo colossus life style is a terminal అని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మన మీడియాలో ఏదేదో మాట్లాడుకుంటుంటారు, ఇది కట్టాలి, అది కట్టాలి, హైవేలు కట్టాలి, విల్లాస్ కట్టాలి అనుకుంటారు. But these are very temporary phenomena in the human history అని గుర్తుపెట్టుకోవాలి. ఇది మనం గుర్తు చేసుకుంటే మనము హోమో కొలాసస్ స్టేటస్ వల్ల ఏమి నష్టం జరుగుతుందని మీకు చక్కగా క్లారిటీ వస్తుంది. ఈ యొక్క వీడియో వల్ల మీకు మహాకాయుడు, హోమో కొలాసస్, భారీకాయుడు గురించి, Homo sapiens గురించి అర్థమైందని, దానివల్ల అనాలసిస్ యొక్క ఆర్టికులేషన్ పెరుగుతుందని ఆశిస్తూ వేరే వీడియోలో కలుసుకుందామని మీ భవదీయుడు Joggari Tirupati Reddy, doctor J Reddy education channel ఇప్పుడు సెలవు తీసుకుంటూ ఉన్నారు.